సేవకుడిని, ఇద్దరు పిల్లల్ని జీపులో సజీవ దహనం చేశారు. ఆయన పేరు Graham staines. వారిద్దరు పిల్లల పేరు ఫిలిప్, తిమోతి. 9 సంవత్సరాలు, 7 సంవత్సరాల పిల్లలు. వారిని అతి దారుణంగా, క్రూరంగా చంపేసి అది తగలబడుతూ ఉంటే జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని నినాదాలు చేశారు. మరి వారి చావులు చూస్తే ఈ గడ్డ మీద ఎంత భయంకరంగా ఉన్నాయంటే మత ఉన్మాదానికి మతోన్మాదుల చేతిలో కాలి బూడిదైపోయారు.